అబద్ధాల్లో సీఎం గిన్నిస్ రికార్డ్. అమ్మని మొత్తానికైతే ఒక బుక్ తయారు చేస్తుంది ఆ కవిత గారు. ఎన్ని అబద్ధాలు మాట్లాడతాను అనేది ఓ బుక్ తయారు చేసి, ఇగో మా మా రాష్ట్రంలో, భారతదేశంలో మా రాష్ట్రంలో అబద్ధాలు అత్యంత ఎక్కువగా మాట్లాడే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకు గిన్నిస్ బుక్లో స్థానం ఇవ్వాలని కవిత గారు చెప్పే ప్రయత్నం చేస్తాను. అబద్ధాల్లో C M Guinness record, national media ముందు పరువు తీసిన రేవంత్, మా నాయకుడిని ఎన్ని తిట్టినా పడతాం, రాష్ట్రాన్ని అంటే ఊరుకోం, కాంగ్రెస్ డిఎన్ఏలోనే అవినీతి, శాసనమండలిలో ఎమ్మెల్సీ కవిత. రాష్ట్ర అప్పుల విషయంలో పదే పదే అబద్ధాలు చెప్తున్న సీఎం రేవంత్ రెడ్డికి నేడో రేపో గిన్నీస్ రికార్డ్ దక్కే అవకాశం ఉన్నదని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సెటైర్ వేశారు. మండలిలో శుక్రవారం మాట్లాడిన ఆమె సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. కేసీఆర్ని విమర్శించడమే కాంగ్రెస్ పనిగా పెట్టుకున్నదని, ఆ పార్టీ డిఎన్ఏలో అవినీతి ఉన్నదని ఆరోపించారు. మొత్తానికి గిన్నీస్ బుక్లో revanth reddy గారు మీ పేరు గిన్నీస్ బుక్లో ఎక్కించడానికి కవిత గారు కంకణం కట్టుకున్నారు. బా ఎంత మంచి పని చేస్తాను చూడు కవిత గారు. ఇక కవిత గారిని ఒక విషయంలో ఒప్పుకోవాలి, బీసీల వాటాకు సంబంధించి ఒక ఓసీ అయినప్పటికీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వవలసిందే అని బలంగా గొంతెత్తి మాట్లాడుతున్న మొట్టమొదటి ఓసీ మహిళ, మొట్టమొదటి ఓసీ లీడర్ కూడా. ఎవరు కవిత గారు అంత ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వలే. అక్కడ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు అందరూ మద్దతు తెలిపి సపోర్ట్లు కొట్టింది కావచ్చు, కానీ ఎక్కడ కూడా ఎవ్వరు నోరు తెరిచి బీసీ బిల్లుకు మేము అవుట్ అండ్ రైట్గా మద్దతు ఇస్తున్నాం, బీసీ బిల్లు మీద ఒక స్టాండ్ మీద నిలబడుతున్నామని చెప్పిన ఒకే ఒక్క నాయకురాలు కవిత. ఆమెను మనం మెచ్చుకోవాల్సిందే. ఒక ఒక ఓసీ అయి కూడా బీసీలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్తూనే బీసీ బిల్లుపై ఇప్పటికే దగ్గర దగ్గర అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో బీసీ బిల్లుకు సంబంధించి మద్దతు కూడా కట్టే ప్రయత్నం చేసింది. అదేవిధంగా ఈ బీసీ బిల్లు మీద ఒక స్టాండ్ తీసుకొని కూడా ఫైటింగ్ చేస్తాను. అన్ని జిల్లాల్లో ఉన్న బీసీ లీడర్లను, బీసీ ప్రజలను చైతన్యం కలిపే పని చేస్తుంది. ఇది కావాల్సింది, రెచ్చగొట్టడం కాదు. బీసీలు కత్తులు అందుకోండి, బీసీలు కాటార్లు అందుకోర్రి, బీసీలు వేసి పడేద్దాం రెడ్డిలను, బీసీలు వేసి పడేద్దాం వెలువను, గిదా కులానికి కులానికి మధ్య విద్వేషం పెంచుతారు ఎవరన్నా. విద్వేషం పెంచకుండా మన డిమాండ్ ఏందో చెప్పాలి. మన డిమాండ్ ఏందో చెప్పి మన డిమాండ్ న్యాయబద్ధమైనదని ఓసీలతోటే దాన్ని ఏకగ్రీవం చేసేలాగా చేయాలి. ఆ పని చేసింది కవిత గారు. కవిత గారు ఎప్పుడైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి అనుకూలమని బాహాటంగా శాసన మండలిలో మాట్లాడిందో తెల్లారి నుండే ఓసీ లీడర్ల స్వరాలు మారినాయి. అంతేకాదు అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయింది కవిత గారు. మామూలు పని చేయలే.
చాలా గట్టిగా మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది స్థానిక సంస్థలోనే కాకుండా విద్యా ఉద్యోగాల్లో, శాసన సభలో కూడా, చట్టసభలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ కావాలి బీసీలకు అని కొట్లాడుతుంది. అసలైన పాయింట్ రేజ్ చేసింది కవిత గారు. చట్టసభల్లో ఫార్టీ టూ పర్సెంట్ కావాలనే అసలైన పాయింట్ని రేజ్ చేసింది కవిత గారు. కాబట్టి ఆ విషయంలో ఆమెకు కృతజ్ఞత తెలపవలసిందే బీసీలు వంద శాతం. ఎందుకంటే తను ఓసీ మహిళ అయి ఉండి కూడా బీసీల పక్షాన ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో ఉండాలని మాట్లాడడం అనేది ఖచ్చితంగా ఆమెను అప్రిషియేట్ చేయవలసిందే. ఆ కవిత గారిని ఆ విషయంలో అభినందించవలసిందే.